అక్షయ తృతీయ మహిమాన్వితమైన రోజు. ఈరోజు ఏ కార్యం చేసినా అది అక్షయ ఫలితాన్నిస్తుంది. అది మంచి కార్యమైనా లేక చెడు కార్యమైనా సరే. అయితే కొద్ది కాలం నుంచి బంగారం కొనాలనే ఆచారాన్ని ఎవరో పెట్టారు. కానీ మన శాస్త్రాలలో ఈ విధంగా చెప్పలేదు. దీనికి సంబంధించిన ఈ విషయాన్ని తెలిపి ఈ పురాణ కథను ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఎంతటి ధర్మాత్ముడైనా కలి ప్రభావం పడితే కోలుకోలేడు, సర్వనాశనమవుతాడు. ద్వాపరయుగం యుగాంతకాలంలో అన్నా చెల్లెలకి పుట్టినవాడే కలిపురుషుడు. ఇక ద్వాపరయుగం అంతరించి కలి ప్రవేశించి కలియుగం ప్రారంభమవుతున్న దశ అది. పరీక్షిత్ మహారాజు ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న కాలం అది. ఒకసారి పరీక్షిత్ మహారాజుకి గోమాత ఏడుపు వినిపించింది. గోమాత పక్కనే ఒంటికాలితో ఉన్న ఎద్దు గోమాతను ఎందుకు ఏడుస్తున్నావు అని ఊరడిస్తూ ఉంది. ఆ గోమాతే భూమి, ఎద్దు ధర్మదేవత. వారిద్దరి దగ్గరికి వెళ్ళిన పరీక్షిత్ మహారాజు ఆ గోవును ఎందుకు ఏడుస్తున్నావు అని కారణం అడిగాడు. దానికి గోమాత ఇలా చెప్పింది. కలి ప్రవేశించబోతున్నాడు. కాలం మారడంతోనే ఈ ధర్మానికి మూడు కాళ్ళు పోయి చివరికి ఒక్క కాలే మిగిలిందని నేను ఏడుస్తున్నాను అని సమాధానం చెప్పింది. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఎద్దుతో ఇలా అన్నాడు. మనుషులకు అవసరం లేని గడ్డిని తిని మనుషులు తాగలేని నీటిని తాగే నిన్ను ఎవరు హింసించారు? ఎవరికీ అపకారం చేయని నీ కాళ్లను ఎవరు ఇరగ్గొట్టారు అని అడిగాడు. నీ కాళ్ళు ఇరగ్గొట్టిన వాళ్ళు ఎవరైనా సరే వారి భుజాలను ఇరగ్గొడతాను అని పరీక్షిత్ మహారాజు అన్నాడు. దానికి ఆ ఎద్దు ఈ విధంగా సమాధానం చెప్పింది. ఆగ్రహంతో రాజులా కనపడే ఒక కఠినాత్ముడు కర్ర పట్టుకుని మేము ఏడుస్తున్నా కనికరం లేకుండా నా కాళ్ళు విరగ్గొట్టాడు అని జవాబు చెప్పింది ఎద్దు. అంతేకాదు, అతడే కలిపురుషుడని పరీక్షిత్ మహారాజుకు తెలియజేసింది. దాంతో పరీక్షిత్ మహారాజు కలికి శిక్షను విధిస్తాడు. అప్పుడు కలి, ఎందుకు నన్ను చిత్రహింసలకు గురిచేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే అని పలుకుతాడు. అప్పుడు కలిపురుషుడు పరీక్షిత్ మహారాజుతో ఇలా అంటాడు. నన్ను దయచేసి విడిచిపెట్టు. నేను ఎక్కడ ఉండాలో చెబితే అక్కడ మాత్రమే ఉంటాను అని అంటాడు. దానికి పరీక్షిత్ మహారాజు సరే, జూదశాల, మద్యపానం, వ్యభిచారం, జీవహింస జరిగే నాలుగు స్థానాలను ఇస్తానని పరీక్షిత్ మహారాజు తెలియజేస్తాడు.
తన పాలనలో ఉన్న ప్రజలు ఈ నాలుగు చోట్లకు వెళ్ళరు అని తన గట్టి నమ్మకంతో అలా చెప్పాడు. కానీ రాజు నాలుగు స్థానాలను ఇచ్చినప్పటికీ జూదశాల నుండి అసత్యం, మద్యపానం నుండి మద అహంకారం, విచారం నుండి హింస, అలాగే కోపం, ఈ విధంగా మరో నాలుగు స్థానాలను కూడా కలి ఆక్రమించాడు. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు, సరే అయితే బంగారం స్థానం కూడా నీదే అని అన్నాడు. బంగారం నుండి వాత్సల్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనది చేసుకున్నాడు కలిపురుషుడు. మొత్తానికి ఈ తొమ్మిది స్థానాలలో కలిపురుషుడు ఉంటాడు. ఇందులో ఏ ఒక్కదానికి మనిషి ఆకర్షితుడైనా వారిపై కలి ప్రభావం మొదలై రకరకాలుగా భ్రష్టులవుతారు. అక్కడ సిరి సంపదలు కానీ భగవంతుడు కానీ ఉండరు. దాంతో వాళ్ళు పూర్తిగా కలి నియంత్రణలోకి వెళ్ళి కుషించుకుపోతారు. అందుకే కామక్రోధ మదమాత్సర్యాలు అని అరిషడ్వర్గాలకు దూరంగా ఉండాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ధర్మాత్ముడైన పరీక్షిత్ మహారాజు దరిదాపులకు కూడా రాలేని కలి బంగారు స్థానాన్ని పొందగానే చెలరేగిపోయాడు. పరీక్షిత్ మహారాజు ఒంటి నిండా బంగారం ఉండడంతో ఆయనలోకి ప్రవేశించాడు కలి. ఆ విధంగా పరీక్షిత్ మహారాజు కలి ప్రభావానికి లోనై అనేక బాధలకు గురి అయ్యాడు. ఇక ఇంటికి వెళ్ళి కిరీటం ఆభరణాలు తీసి పక్కన పెట్టగానే కలి ప్రభావం నశించి పశ్చాత్తాపం కలుగుతుంది మహారాజుకి. ఈ విధంగా కలి ప్రభావానికి లోనైన పరీక్షిత్ మహారాజు తానే ప్రభావానికి లోనై మరణాన్ని కొని తెచ్చుకుంటాడు పరీక్షిత్ మహారాజు. కాబట్టి ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు అప్పు చేసి బంగారాన్ని ఎవరూ కొనకూడదు. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. అందుకే ఈరోజు అప్పు చేసి బంగారం అస్సలు కొనకూడదు. తమ కొరకు తాము ఏమీ చేయలేకపోయారని పరమేశ్వరుడు ఒక సంవత్సరం మొత్తం మీద ఒకే ఒక తిథిని జనులకు తెలియజేశాడు. ఆ తిథే అక్షయ తిథి. అక్షయ తృతీయ గొప్పతనం ఏంటంటే, ఈ శరీరాన్ని విడిచిపెట్టి జీవి ఇంకో శరీరానికి వెళ్ళినప్పుడు కూడా మనిషి చేసిన పుణ్యాన్ని అనుసరించి మోక్షాన్ని ఇస్తారు. అక్షయము అంటే నాశనం లేనిది. ఏ జన్మలో అయినా కడుపుకి అన్నం తినాలి, నలుగురికి పెట్టే స్థానంలో ఉండాలి. అక్షయ తృతీయ రోజు బ్రాహ్మణులకు స్వయం పాకం దానమివ్వాలి. కనీసం ఒక్క కుండలో నీరు పోసి ఆ కుండ దానమిస్తే జన్మ జన్మాంతరాలలోనూ కడుపు నిండా తిని నలుగురికి పెట్టే పుణ్యాన్ని పొందగలుగుతారు.
తిండికి బట్టకి లోటు లేకుండా సుఖంగా జీవిస్తారు. తరువాత జన్మలో దాహంతో అలమటించిపోకుండా కావలసినంత నీళ్లు దొరికే ఒకే ఒక అక్షయ తృతీయ తిథి. కుండలో నీళ్లు పోసి ఒక సద్బ్రాహ్మణుడికి దానమిస్తే జన్మ జన్మల్లోనూ వారికి త్రాగడానికి నీటి కొరత ఉండదు. అలాగే ఈ విధంగా దానమిస్తే సకల తీర్థాలలోనూ స్నానం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. అలాగే ఈరోజు చెప్పులు, గొడుగు దానం చేయాలి. ఈ దానాలు భర్తతో భార్య కలిసి వచ్చి ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ పెట్టి బ్రాహ్మణులకు దానమిస్తే జన్మ జన్మలకు యోగ్యమైన భర్తతో సౌభాగ్యంతో జీవిస్తారు. అక్షయ తృతీయ రోజుని వృధాగా జార విడుచుకున్నా అంతకన్నా దరిద్రం ఇంకొకటి ఉండదు. అలాగే ఈరోజు దానం ఎవరు చేస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు నీటిని, విసనకర్రను, కుండ, చెప్పులు, గొడుగు, ధాన్యం దానం ఇవ్వాలి. ఒక సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వాలి. అంతేకాని బంగారం కొనవలసిన అవసరం లేదు. అప్పు చేసి మరీ బంగారం కొనడం అనేది మహాపాపం. పాపం వృద్ధి అవుతుంది. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. పాపం అక్షయమవుతుంది.